జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హో తారాదేవి, వాలిని సుగ్రీవుడు చంపాడు అని అనుకోకు. వాలి తను చేసిన పని వల్లనే తాను చనిపోయాడు అని గుర్తించు. సుగ్రీవుడు కేవలం నిమిత్తమాత్రుడే. హో తారాదేవి, ఎవరికి వారే ప్రశ్నించుకోవలసిన అవసరం ప్రతి ప్రాణికి ఉంది. ఏమని? నేను ఏమేమి కర్మలు చేశాను, నేను ఆయా కర్మల ప్రభావము చేత ఏ ఏ సుఖ దుఃఖాలను అనుభవిస్తాను, నేను చేసినటువంటి కర్మల ప్రభావము చేత ఏ ఏ లోకాలకు వెడతాను అని ఆలోచించుకోవలసిన అవసరం ప్రతి ప్రాణికి ఉంది. ఓ తారాదేవి, ఈ శరీరము నీటి బుడగ లాంటిది. అందుకని దేహం కోసం ఎవరు దుఃఖించకూడదు. ఓ తారాదేవి, నీ కొడుకు అంగదుడు ఇంకా జీవించే ఉన్నాడు. నువ్వు నీ కొడుకు కోసమైనా బ్రతికి ఉండాలి. అంతేగాని పతితో వాలితో సహగమనం చేస్తాను అని అనకూడదు. హో తారాదేవి, వాలికి తర్వాత జరగవలసినటువంటి చేయవలసినటువంటి కార్యాన్ని గురించి ఆలోచించు. ప్రాణుల రాకపోకలు అస్థిరమని నీకు తెలుసు కదా. హో తారాదేవి, తెలిసిన వారు ఎవ్వరూ ఈ రకంగా ఏడుస్తూ కూర్చోకూడదు. ఆ ఆత్మకు ఏ రకమైనటువంటి ఔర్ధ్వ దైహిక క్రియలు చేస్తే శుభము కలుగుతుందో ఆ ఆత్మకు శ్రేయస్సును కలిగించేటటువంటి క్రియలు చేయాలి. ఓ తారాదేవి, ఈ వాలి చాలా గొప్పవాడు. వాలి పాలనలో వానరులు అద్భుతమైనటువంటి జీవితాన్ని వారి వారి జీవనాన్ని సాగించారు. వాలి దైవ సంకల్పం వలన తుదిశ్వాస విడుస్తూ ఉన్నాడు. హో తారాదేవి, వాలి గొప్ప శాస్త్రజ్ఞుడు. దుఃఖములో ఎవరు ఉన్నా వాలి ఓదారుస్తూ ఉండేవాడు. అడిగిన వారికి చాలినంత ఇస్తూ ఉండేవాడు. అపరాధులను క్షమించే గుణము కూడా వాలిలో చాలా గొప్పగా ఉంది. ఈ వాలి గతోధర్మజితాం భూమిం, పుణ్యాత్ములు పొందేటటువంటి లోకానికి వెడుతూ ఉన్నాడు. అందుకనే హో తారాదేవి, నైనం శోచితుమర్హసి, నువ్విక శోకించకు, నీ ఏలికలోనే మేమంతా కూడా ఉంటాము. హో తారా, నీ కొడుకుతో ఉత్తర క్రియలు చేయించు వాలికి. కొడుకుగా చేయవలసినటువంటి కర్తవ్యాన్ని అంగదుని చేత నువ్వే నిర్వహింపచేయి. ఇది ఇప్పటికి తగిన పని, ఇప్పుడు చేయాల్సినటువంటి పని అంతే. వాలికి సంస్కారం చేయించు. హో తారాదేవి, సింహాసనగతం పుత్రం పశ్యంతి శాంతిమేష్యసి. ఆ తర్వాత నీ కొడుకును రాజుగా చేద్దువు కాని, పట్టాభిషేకం చేద్దువు గాని, అట్లా నీ కొడుకు రాజ్యపాలన చేస్తూ ఉంటే నీకు కూడా పరమశాంతిగా ఉంటుంది, ఆనందముగా ఉంటుంది అంటూ హనుమంతుడు అన్నటువంటి మాటలన్నీ విని తార ఈ రకంగా హనుమంతునితో అంటోంది. తార హనుమంతునితో ఈ రకంగా అంటోంది, ఓ హనుమా, నా వాలి అంటే నాకు చాలా ప్రేమ. హనుమా, అంగదుడిలాంటి కొడుకులు వంద మంది ఒకవైపు, ఇంకొక వైపు నా నాథుడు వాలిని ఒకసారి ఆలింగనం చేసుకోవటం అనేది ఒకవైపు. ఈ రెంటిని తులతూస్తే ఓ హనుమా, నా నాథుడిని నేను ఆలింగనము చేసుకోవటమే ఎక్కువ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.